లేబర్ కోడ్స్ రద్దు, అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర చట్టం కోసం దేశవ్యాప్తంగా కార్మిక ఉద్యోగ సంఘాలు చేపట్టిన మే 20వ తేదీన జరిగే కార్మిక సమ్మెను జయప్రదం చేయాలని రైస్ మిల్లు కార్మికులకు పిలుపునిచ్చారు. రైస్ మిల్లు కార్మికుల విస్తృత సమావేశం కేకే భవన్లో ఎర్రమల అధ్యక్షతన జరిగింది. సమావేశానికి హాజరైన కర్నూలు నగర ఆయిల్ మరియు రైస్ మిల్లు కార్మికుల యూనియన్ అధ్యక్షుడు డి గౌస్ దేశాయ్, కార్యదర్శి సిహెచ్ సాయిబాబాలు మాట్లాడుతూ, దేశంలో పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కేంద్ర బీజేపీ మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ తెచ్చింది. వీటిని రద్దు చేయాలని, అసంఘటిత రంగ కార్మికులకు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించి సమగ్ర చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా సరళీకరణ విధానాలకు వ్యతిరేకంగా జరిగిన 22 సమ్మెలకు ఈ సమ్మెకు చాలా వ్యత్యాసం ఉంది. ఇతర 16 డిమాండ్ల కన్నా అన్నింటిలోనూ లేబర్ కోడ్లను అడ్డుకోవడం ప్రధాన అంశం. లేబర్ కోడ్స్ అమల్లోకి వేస్తే, చట్టాలు వర్తిస్తే కార్మికులు, చట్టాలు వర్తించని కార్మికులు అందరూ బానిసత్వంలోనే నెట్టవేయబడతారు అని, లేబర్ కోడ్లు వేస్తే సంఘం పెట్టుకునే హక్కు పోతుంది. ఇవే కాకుండా కార్మికులు అనేక హక్కులు కోల్పోవాల్సి వస్తుందని, అందుకే కార్మికులందరూ ఒక్కతాటిపైకి వచ్చి మే 20వ తేదీన జరిగే సమ్మెలో కార్మికులందరూ పాల్గొనాలని పిలుపు ఇవ్వడం జరిగింది. సమావేశంలో కార్మికులు గాలెన్న హనుమంతు, శేఖర్, శివుని మద్దరెడ్డి, ముందు శేఖర్, వెంకటేశ్వర్లు, శేషన్న, ఓంకారం కార్మికులు పాల్గొన్నారు.
ప్రాధాన్యత ప్రభుత్వానికి చురక తగలాలి. గతంలో చేసాం, 22 సమ్మె చేశాము. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2014లో అధికారంలోకి వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 22 సమ్మె చేశాము. ఈ 14 ఏళ్లలో 22 సమ్మెల్లో ఫస్ట్ సమ్మెలో 12 కోట్లు, ఆ తర్వాత సమ్మెలో 15 కోట్లు, చివరిగా జరిగిన సమ్మెలో 18 కోట్ల మంది కార్మికులు పాల్గొన్నారు. కానీ ఈసారి 25 కోట్ల మంది ప్రజలు కార్మికులు పాల్గొనాలని మనకు ఈ రద్దు చేసే చట్టాలు రెండు కూడా మనకు వర్తించేది. కానీ అనేక చట్టాలు యజమానులు అది పరిశ్రమల వాళ్ళకి వర్తిస్తాయి, పోస్టల్ వాళ్ళకి వర్తిస్తాయి, బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి వర్తిస్తాయి, రైల్వే వాళ్ళకి వర్తిస్తాయి. వాళ్ళకే చట్టాలు.